జీవితం అర్థం కావాలంటే సెక్స్ని సరిగ్గా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటున్నారు పాశ్చాత్య శాస్త్రజ్ఞులు. దానిమీద వాత్సాయనుడు ఎప్పుడో శాస్త్రం రాసేశాడు. కానీ ఇప్పటి మన దేశకాల పరిస్థితుల దృష్ట్యా దీనికి ఇవ్వవలసినంత ప్రాముఖ్యత ఎవరూ ఇవ్వడం లేదు. కారణం సెక్స్ అంటే పాపమని. ఈ పాపమనేది మన నర నరాల్లోనూ జీర్ణింపజేసింది మన ఆధ్యాత్మిక దృష్టి. అయితే ఆధ్యాత్మికత్వాన్ని బోధించిన మన పురాణాలు అన్నింట్లోనూ సెక్స్ ఉంది. గౌతమ మహాముని భార్య అయిన అహల్యతో ఇంద్రుడు సంగమిస్తే గౌతముడు కోపోద్రిక్తుడై ఇంద్రుణ్ణి 1000 యోనులుగా నీ శరీరం మారిపోవాలని శపించాడు. తర్వాత వెంటనే యాంటీడోట్లాగా ఆ యోనులన్నింటినీ కన్నులుగా మార్చేసిన కథ ఉంది. ఇతర స్త్రీలతో సంగమిస్తే శిక్ష పడుతుంది. దాంతో పాపభీతి మొదలైంది. కానీ వెంటనే శిక్షను రద్దు చేసిన రాష్ట్రపతిలాగా యాంటీడోటు కథలు పుట్టడంతో కొంత కన్ఫ్యూజన్ జనంలో ఏర్పడింది. అయితే ఇంద్రుడు దేవతల రాజు కాబట్టి అక్కడ ఆధ్యాత్మికవాదాన్ని గెలిపించారు. ఇలా వేల సంవత్సరాల పాపభీతి, ఆధ్యాత్మికత్వం జనంలో, ముఖ్యంగా హిందువుల్లో ఇంగ్లీషు తత్వం కూడా ఎక్స్ట్రాగా ఏర్పడడంతో సెక్సు పాపమా కాదా, అవును కాదు అనే ఆసిలేషన్లో పడి కొట్టుకుంటున్నారు. ఆడవారిలో ఆ ఆధ్యాత్మిక చింతన ఎంత పెద్ద చదువులు చదివినా కొంతైనా మారలేదు. లావణ్య డాక్టరే కావచ్చు, కానీ ఆధ్యాత్మిక చింతన, పాపభీతి, భగవద్భక్తి కల తల్లిదండ్రులకు వారసురాలుగా జన్మించింది. బోస్ కూడా అలానే ఆ తల్లిదండ్రులకే జన్మించిన మగాడిగా వాడి పరిధి పెద్దదై బయటున్న రాక్షస సమాజంలో విచ్చలవిడిగా తిరగడం వల్ల అన్ని రకాల జాడ్యాలకి బానిసైపోయాడు. చిన్నతనంలో వాడు లావణ్య ఒకే గదిలో పడుకునేవారు. లావణ్య అందం వాడిని ఏదో చకిలిగింతలు పెట్టేది. వాడిలో ఇన్సెస్ట్ ప్రవర్తన భావం తలెత్తింది. అయితే వాడి హిందూ రక్తంలో పాపభీతి, అర్థం కాని ఆధ్యాత్మిక చింతన బలంగా ఉండడం వల్ల వాడు చెల్లెలతో ఎలాంటి సెక్స్ సంబంధాల్ని పెట్టుకోలేకపోయాడు. భయం అన్న దానివల్లనే కాదు, వాడు అలాంటి నీచపుటాలోచనలకి లొంగిపోలేకపోయాడు. అప్పుడు వాడి వయసు 10 ఏళ్లు, లావణ్యకు 8 ఏళ్లు. అంత చిన్నతనంలోనే వాడికి చెల్లెలి అందం మీద మోజు కలగడంతో వాడు ఒక రకమైన ఫెటిసిస్టుగా మారాడు. ఫెటిసిజం అన్నదాన్ని స్థూలంగా చెప్పుకోవాలంటే ఏదైనా ఒక వస్తువును చూసినప్పుడు మనిషిలో కలిగే కామవాంఛ, ముఖ్యంగా ఆడవాళ్లకి సంబంధించిన చీరలు, జాకెట్లు, పెట్టికోట్లు, చివరికి కుంకుమ చూసినా కలిగే మానసిక కామవాంఛ. కానీ బోసుని ఆకర్షించింది లావణ్య సౌందర్యం, ముఖ్యంగా ఆ చొట్టల బుగ్గలు. దీన్ని కూడా ఫెటిసిజంలోనే చేర్చొచ్చు. దీన్ని పార్షియలిజం లేదా బాడీ ఫెటిసిజం అంటారు. వాడికి వయసు హెచ్చయ్యే కొద్దీ ఆమె మీద అనురాగం హెచ్చయ్యి సాధారణంగా ప్రతి అన్న చెల్లెల మీదుండే అనురాగం లాంటిదే. కానీ బోసుకు మాత్రం అన్కాన్షియస్గా ఆమె అందం మీద సెక్స్ వాంఛ మాత్రం మరీ హెచ్చైపోయింది. అది చెప్పలేడు.
చెప్పడానికి వాడి మనసే తిరస్కరిస్తోంది, ఎదురు దెబ్బ కూడా కొడుతోంది. అందువల్ల వాడు ఆమెని అప్పుడప్పుడు నిద్రపోతున్న సమయాల్లో కిటికీ సందుల్లోంచి చూసేవాడు. ఆమె ముఖాన్ని, చొట్టలు పడే బుగ్గల్ని మాత్రమే తనివితీరా చూసేవాడు. 1-2 సార్లు వాడలా తొంగి చూస్తున్నప్పుడు లావణ్య హాస్యంగా వాణ్ణి ఏరోయ్ పీపింగ్ టామ్ అని ఏడిపించిందే తప్ప వాడిలో వయోరిజం చాలా హెచ్చుగా ఉందని గుర్తించలేకపోయింది, డాక్టరై ఉండి కూడా. వాడు పువ్వుల పువ్వుల దుస్తులు ధరించేటప్పుడు గాని, ఇంట్లో ఉన్నప్పుడు చీరలాంటి లుంగీలు ఆడవాళ్లలాగానే కట్టుకున్నప్పుడు గాని లావణ్య వీణ్ణి అవేం ఫ్యాషన్రా, ఆడపిల్లల బట్టలు నువ్వును అనేది గాని వాడిలో ట్రాన్స్ వెస్టిజం తొంగి చూస్తోందని తిట్టలేదు. అనుమానం తట్టినా నిజం చెప్తే ఏడుస్తాడని. అయితే ఫెటిషిజానికి సంబంధించిన ఎగ్జిబిషనిజం, క్రోపాలాలియా బూతులు మాట్లాడడం వాడు ఇంట్లో ఎప్పుడూ కనపరచలేదు, ఇంట్లో సంస్కారం ఉంది కాబట్టి. అయితే వీడిలో ఈ ఫెటిషిజం జాడ్యం ఉందని మొట్టమొదటిసారిగా లావణ్య తెలుసుకుంది లీల తన దగ్గరకొచ్చి ఇద్దరూ పడుకుని మాట్లాడుతూ ఉంటే వాడు కిటికీలోంచి తొంగి చూసినప్పుడు. అప్పుడు కూడా ఎరా పీపింగ్ టామ్ అందేగాని అనుమానించలేదు. వాడు ఎప్పుడైతే లీల తనకి కావాలన్నాడో ఇక కోపాన్ని ఆపుకోలేక చెంప చెళ్ళుమనిపించింది. వాడు మహా పిరికివాడే, కాని మూర్ఖపు పట్టుదల కూడా ఉంది. ఫెటిసిస్టులు ఆ మూర్ఖత్వంతో ఎలాంటి పనులైనా చేసేస్తారు. చివరికి హత్యలు చేయడానికి కూడా వెనుతీయరు. వాడు అసలు పెళ్లి చేసుకునేందుకే ఇష్టపడేవాడు కాదు. కారణం వాడికి అన్కాన్షియస్గా లావణ్య మీద ఉంది. అది ఈ జన్మలో జరిగేది కాదు. అందుకే నీలాంటి వాళ్ళెవరైనా ఉంటే చెప్పు, చేసుకుంటాను అని తన లోపలి భావాల్ని నవ్వుతూ చెప్పేసేవాడు. ఆ మాటను లావణ్య డాక్టరై ఉండి కూడా దానిలోని గూఢార్థాన్ని గ్రహించలేదు. ఎలా గ్రహిస్తుంది? ఎలా అనుమానిస్తుంది? ఎలా ఊహిస్తుంది? ఇలాంటి సమయంలోనే వాడికి ఒక రోజున లీల కనిపించింది. చాలా అందంగా ఉన్నట్టు అనిపించింది. యాంత్రికంగా ఆమె వెనక వెళ్ళాడు. సుమిత్ర కనిపించింది. ఆశ్చర్యపోయాడు. లావణ్యకు డిటో. ఆమె నవ్వితే బుగ్గలు కూడా చొట్టలు పడుతున్నాయి. ఇలాంటి అమ్మాయి కోసమే ఇన్నాళ్లు వెతుకుతున్నాను అని తప్పించిపోయాడు. కాని ఆమెకు పెళ్ళైందని తెలుసుకుని బాధపడిపోయాడు. అయితే ఈ లావణ్యమూర్తి సుమిత్రను పొందడం ఎలా? ఆలోచించి ఆలోచించి చాలా జాగ్రత్తగా ఒక ప్లాన్ తయారు చేసుకున్నాడు. ఆమెతో స్నేహం చేయడం అనేది కలలో మాట. ఒక్కసారైనా ఆమెతో ఉండాలంటే బలవంతం తప్ప మరో మార్గం లేదు. ఆమెను లాక్కుపోతేనో తన ఒక్కడి వల్ల అయ్యే పని కాదు, మరొకరి సహాయం కావాలి. వాళ్ల ఇంటెదురుగా ఉన్న ఇద్దరు కుర్రాళ్లు సన్నాసులు, పిరికి వెదవలు. అయినా వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి తనలానే తయారు చేస్తేనో అనుకుని క్లబ్బుల్లో బార్సులో వాళ్ళని తిప్పాడు. చివరికి అతని ప్లాన్కి ఒప్పుకున్నారు. 2 రోజుల పాటు వాళ్ళు ఇంటికి తాళం వేసి ఎక్కడికో వెళ్ళిపోయినట్టు నటించాలి. వీలు చూసుకుని ఎవరూ లేని టైంలో గాని అర్ధరాత్రి గాని ఆమెకు మత్తుమందిచ్చేసి తీసుకుపోవాలి.
తర్వాత అన్నాడు ఒక సన్నాసి. అడవిలో వదిలేద్దాం. ఇలాంటి ఆడవాళ్లు చాలా త్వరగా షాక్ తింటారు. మనం ముగ్గురం అనుభవించాక దానికి మతి చలిస్తుంది. అప్పుడు వదిలేద్దాం అన్నాడు బోస్. నాకు భయం వేస్తోంది, నేను అలాంటి పని చేయను అన్నాడు సెకండ్ సన్నాసి. అయితే నువ్వు సహాయం మాత్రం చెయ్యి, నేను ఒక్కణ్ణే అన్నీ చూసుకుంటాను అన్నాడు బోస్. చాలాసేపు వాగ్వివాదాలు జరిగాయి. చివరికి పిరికి సన్నాసులిద్దరూ సరే అన్నారు. ఒక రోజున ఇద్దరూ మాయమయ్యారు. 2 రోజుల తర్వాత ముగ్గురు వచ్చారు. ఆ వాళ్ళ వాళ్ళ అదృష్టవశాత్తు, సుమిత్ర దురదృష్టవశాత్తు కృష్ణ లీల నాటకానికి వెళ్లారు. అదే సమయం అనుకున్నారు ముగ్గురు. ఇద్దరు సన్నాసులు భయపడుతుంటే వాళ్ళకి తాగించాడు. వాళ్ల ప్లాన్ ప్రకారం ఆమెకు మత్తుమందిచ్చి తీసుకుపోవాలని. కానీ గోడ దూకినప్పుడు ఆ మత్తుమందు సీసా పడిపోయింది. ఇంట్లోకి దూకినప్పుడు సుమిత్ర ఎదిరించడంతో వాళ్ళకి భయం పట్టుకుంది. భయం పిరికితనాన్ని రేపుతుంది. పిరికితనం మొండిధైర్యాన్ని కలిగిస్తోంది. ఆమె పెనుగులాట హెచ్చు కావడంతో వాళ్లు సగం నిషాలో ఆమె నోరు నొక్కేశారు. అంతలో ఆమె భర్త కాలింగ్ బెల్ కొట్టడంతో ఏకంగా మనిషినే చంపేశారు. తర్వాత అతన్ని చంపేసి గ్యాస్ స్టవ్ విప్పి కాల్చేశారు. చూసేవాళ్లకు అది యాక్సిడెంట్లా అనిపిస్తుంది. ఆమె చీర బ్లౌజుని భర్తే లాగేశాడని అనుకుంటారు. ఆ ప్రమాదంలో ఇద్దరూ పోయారనుకుంటారు అనుకున్నారు. పోలీసులకు గోడ దగ్గర దొరికిన మత్తుమందు సీసా కొంత క్లూనిచ్చింది. తర్వాత వాళ్ళు ముగ్గురు కలకత్తా పోయారు. వాళ్ళు కలకత్తాలో ఒక చిన్న హోటల్లో కొన్నాళ్లు జల్సాగా తిరిగారు. ఇద్దరు సన్నాసులకు మాత్రం అనుక్షణం ఆ ఘోరహత్యే కళ్ల ముందు కనిపించేది. వెనక ఎవరు నడుస్తున్నా పోలీసులే వెంబడిస్తున్నారని భ్రమించేవారు. పోలీసులు కనిపిస్తే చాలు పక్కదార్లమట పోయేవారు. రాత్రుళ్ళు సరిగ్గా నిద్రపట్టేది కాదు. ఒకరోజున నేను చేయలేదు, నేను చంపలేదు, నాకేం తెలీదు, నాకు ఆలోచన కూడా లేదు అని ఒకడు నిద్రలో లేచిపోయి అరిచేశాడు. మరొక సన్నాసి పట్టపగలే, మాకేం తెలీదు, మాకసలు అలాంటి బుద్ధులే లేవు, అంతా బోస్ చేశాడు, అంతా బోసే, చంపింది వాడే అని పగటి కలలు కంటూ కలవరించేవాడు. ఈ ఇద్దరు పిరికి సన్నాసులు నా మీదకి నెట్టేస్తున్నారు, వాళ్ళకేం తెలియనట్టు. నిజంగా ఇది బయటికి పొక్కితే ముగ్గుర్ని ఉరి తీసేస్తారు అని భయపడిపోయేవాడు. అలాగని బోస్ మహా ధైర్యసాహసాలు కలవాడు కాదు. అతని పిరికితనం, భయం అతన్ని అనుక్షణం వేధిస్తున్నా తను కూడా వాళ్లల్లా అరిస్తే పోలీసులు పట్టేసుకుంటారని గుండె గట్టి చేసుకుని ధైర్యంగా ఉండేట్టు నటించేవాడు. అతనికి కూడా క్రమేపీ ఈ పిరికి ధైర్యం సడలిపోనారంభించాయి. ఇంటికి వెళ్ళిపోతే కొంత ధైర్యం వస్తుంది అనుకున్నాడు. తను వెళ్ళిపోతే వీళ్ళు మహా పిరికి సన్నాసులు, ఎప్పటినుంచో ఇంటికి పోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్లని వదిలేస్తే కొంపలంటుకుపోతాయి. ఒకరోజున ముగ్గురికి గొడవ జరిగింది. వాళ్ళిద్దరూ ఏమైనా సరే ఇంటికి పోతామని పట్టుబట్టారు. బోస్ ఎంత వారించినా లాభం లేకపోయింది. సరే ఎల్లుండి వెళ్ళిపోదాం అని చెప్పి ఆ సాయంకాలం పార్టీ పెట్టుకున్నారు. విస్కీలో స్టూడెంట్కి స్ట్రాంగ్ స్లీపింగ్ మెడిసిన్ ఇచ్చేశాడు. రెండో వాడికి విస్కీ మాత్రమే పోశాడు.
వాడు స్పృహ కోల్పోగానే వాణ్ణి గదిలోనే వదిలేసి రెండో వాడితో సినిమాకి బయలుదేరాడు. దారిలో వాడికి మళ్లీ రెండుసార్లు మందు పోసి సినిమాకు బదులు హౌరా స్టేషన్కి బయలుదేరాడు. ఆసన్సోల్కి 2 టిక్కెట్లు తీశాడు. బండెక్కారు ఇద్దరు. బోస్ చేతిలో సంచుంది. ఇద్దరూ బెంగాల్ బోర్డర్ దాటాక ఎక్స్ప్రెస్ ఒక ఔటర్ సిగ్నల్ దగ్గర ఆగిపోతే అక్కడ బోసు ఆ కుర్రాడు దిగిపోయారు. వాడు మంచి నిషాలో ఉన్నాడు. సిగ్నల్ ఇవ్వగానే బండి వెళ్ళిపోయింది. ఇదే సమయం బోసు వాణ్ణి ఒక తూము దగ్గరకు తీసుకువెళ్లాడు. చీకటి, అంధకారం. వాడి పీక పిసికేసి ఆ తూము కిందకి శవాన్ని లాక్కుపోయి సంచిలో ఉన్న పెట్రోల్ టిన్ తీశాడు. కొన్ని పుల్లలు శవం మీద వేశాడు. పెట్రోలంతా చల్లేశాడు. అగ్గిపుల్ల గీసి అంటించేశాడు. మంటలు భగ్గుమండంతో బోసు సంచి పెట్రోల్ టిన్ను తీసుకుని వెనక్కి రైలు పట్టాలమట నడక సాగించాడు. ఒక చిన్న స్టేషన్ చేరాడు. అక్కడికొచ్చిన మొదటి ప్యాసింజర్ బండెక్కి జంషెడ్పూర్లో దిగి అక్కడి నుంచి ఒక ఎక్స్ప్రెస్ ఎక్కి హౌరా వచ్చేశాడు. హోటల్ రూంలో మరో సన్నాసి ఇంకా నిద్రలోనే ఉన్నాడు. వాడికి మర్నాటికిగానీ మెలకువ రాలేదు. వీడు పారిపోయాడయ్యా అన్నాడు బోస్ ఏం తెలియని వాళ్ల. అయితే మనము వెళ్ళిపోదాం, నాకేదో భయంగా ఉంది అని ఏడ్చేశాడు సన్నాసి. ఆ రాత్రికే మద్రాస్ మెయిల్లో ఇద్దరూ బయలుదేరారు. బయలుదేరే ముందు విస్కీ కొట్టారు. వాడికి మరింత హెచ్చుగా పోశాడు. భద్రక్ స్టేషన్లో బోస్ దిగాడు. అతంతో బాటే సన్నాసిని కూడా దింపాడు. వాడు సగం స్పృహలో బోస్ని ఆనుకొని అతని వెనకాలే వెళ్ళాడు. మొదటి సన్నాసిని చంపినట్టే పీక పిసికి చంపి పెట్రోల్తో కాల్చి పారేశాడు. తర్వాత కొద్ది రోజులు కటక్లో ఉండి మరికొన్ని రోజులు పూరిలో ఉండి తిరిగి హైదరాబాద్ వచ్చేశాడు. ఇంటికొచ్చాక ఎవరూ ఎలాంటి గోలా పెట్టలేదు. లావణ్యకు ఇది అలవాటే కాబట్టి వాడితో 3 రోజులు మాట్లాడడం మానేసింది. తల్లి మాత్రం వాడికి మళ్లీ హితబోధలు చేసింది ఎప్పట్లాగే. ఎప్పట్లాగే వాడు ఒట్లు వేసేశాడు. వారం రోజులు ఇల్లు కదల్లేదు. తర్వాత మళ్లీ మెల్లగా మామూలుగా స్నేహితుల ఇంటికి జాగ్రత్తగా రాకపోకలు సాగించాడు. అక్కడ సుమిత్ర ఆమె భర్త మరణాలు ప్రమాదవశాత్తు జరిగాయని అందరూ అనుకుంటున్నారని తెలుసుకుని హాయిగా నిట్టూర్పు విడిచాడు. పోలీసులు తమ ప్రయత్నాలు మాత్రం ఇంకా విడిచిపెట్టలేదు. సుమిత్ర ఆమె భర్త ఏ విధంగా మర్డర్ చేయబడ్డారో అంతా తిరిగి మైన్యూట్ డీటెయిల్స్తో చెప్పాడు కృష్ణ. వాళ్ల ముగ్గురు గురించే ఆలోచించేవాణ్ణి ఎప్పుడు. అప్పుడప్పుడు ఫ్లాషెస్ లాగా వాళ్లు కనిపించేవారు, అంతలోనే మాయమయ్యేవారు. ఈ క్లియర్ వాయిన్స్ మీద చాలా పుస్తకాలు చదివాను. ఒక పక్క సుమిత్ర బలవన్ మరణం, మరో పక్క వాళ్ళని ఎలాగైనా ఈ దివ్యదృష్టి సహాయంతో పట్టాలనే పట్టుదల. ఏడ్చి ఏడ్చి చదివి చదివి చివరికి కళ్ల దృష్టినే పోగొట్టుకున్నాను.
నన్ను రోజూ లీల హాస్పిటల్కి తీసుకెళ్లేది. ఎక్కడికెళ్ళినా లాభం లేకపోయింది. చివరికి ఐజీ గారు కలిగించుకోవడంతో డాక్టర్ గోపాలరావు గారు నాకు ఆపరేషన్ చేయడానికి నిర్ణయించుకున్నారు. నాకు అప్పుడప్పుడు అనిపించేది, నాకు దృష్టి వస్తుంది, పోతుంది, వస్తుంది. ఈ దృశ్యాలు నాకు స్పష్టంగా కనిపించేవి కాదు, సింబాలిక్గా కనిపించేవి. ఆ కోడ్స్ని ఎలా అర్థం చేసుకునేవాణ్ణో నాకే తెలియని విద్యది. నాకు ఆపరేషన్ జరిగిపోయింది. నాకు దృష్టి వస్తుందని అంతా చెప్పేవారు. కానీ నాకు మాత్రం వస్తుంది, రాదు, వస్తుంది అనే మూడు రకాలుగా భావాలొచ్చేవి. ఒకరోజు రాత్రి మంచి నిద్రలో ఉన్నాను. ఎవరో నన్ను చంపడానికి వస్తున్నట్టు అనిపించింది. నాకనిపించలేదు, లీల వార్నింగ్ ఇస్తున్నట్టు అనిపించింది. నా అన్కాన్షియస్ మైండ్ నాకు తెలియకుండానే ఆలోచించింది. హాస్పిటల్కి ఒక వ్యక్తి మోటార్ సైకిల్ మీద వస్తున్నాడు. ఇతను ఎవరో, ఎందుకు వస్తున్నాడో లిప్తలో గ్రహించేశాను. ఆ మోటార్ సైకిల్ని ఎక్కడి నుంచో దొంగతనంగా తెస్తున్నాడనిపించింది. నాకు చప్పున మెలకు వచ్చేసింది. అయినా ట్రాన్స్ నుంచి తేరుకోలేదు. అతను హాస్పిటల్ దగ్గరకొచ్చి దూరంగా మోటార్ సైకిల్ ఆపి హాస్పిటల్ కాంపౌండ్ వాల్ దూకుతున్నట్టు అనిపించింది. ఆ దూకే విధానం చూసేసరికి సుమిత్రని చంపడానికి వెళ్లిన మరో వ్యక్తి గోడ దూకిన విధానం గుర్తుకొచ్చింది. సుమిత్రని పీకపిసికి చంపినవాడు ఇతను ఒకడే అని గుర్తుపట్టాను. వెంటనే ఐజీ గారికి నీకు ఫోన్ చేశాను. ఐజీ కారును చూడగానే అతను మోటార్ సైకిల్ దగ్గరకు వెళ్ళిపోయాడు. నీ కారుని చూడగానే మళ్లీ ఎందుకో గోడ దగ్గరకొచ్చాడు. ఐజీ, నేను, నువ్వు కారులో బయలుదేరేసరికి అతను మోటార్ సైకిల్ తీసి పారిపోయాడు. ఎక్కడి నుంచి నన్ను నడిపించింది లీలే. కానీ అతన్ని పట్టుకోలేమనిపించింది. నా మస్తిష్కం అప్పుడప్పుడు లీల గురించి ఫ్లాష్లా ఆలోచించేది. లీలకేదో ప్రమాదం రాబోతుంది అనిపించేది. కానీ లీల నన్ను తొందర చేసేది. అతన్ని పట్టుకుంటే లీల ప్రమాదం తప్పిపోతుందని వెంటనే అనిపించేది. కానీ దురదృష్టవశాత్తు కారు ఆగిపోయింది. నా మనసు లీల మీదే ఉంది. మోటార్ సైకిల్ లీల ఇంటివైపు పోతోంది. నాకు కంగారు పట్టుకుంది. మోటార్ సైకిల్ మీ ఇంటికి దూరంగా ఆపాడు. నడిచి మీ ఇంటికొచ్చాడు. మెట్లెక్కి వెళ్లలేదు. వాటర్ పైప్ పట్టుకుని పైకెక్కాడు. కిటికీలోంచి డోరు గడియలాగాడు. ఇంట్లోకి వెళ్ళాడు. లీలను లేపడానికి నేనిక్కడి నుంచి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాను. లేలీలా, ప్రమాదం రాబోతోంది అని అరుస్తున్నాను. నాకు సాధ్యం కావడం లేదండి అని ఆమె గోల పెడుతోంది. చివరికతను లైట్ ఆర్పేశాడు. అరే, పక్కన పడుకున్నాడు, లీలా అని నేను కారులోంచి అరుస్తున్నాను. నిద్రమాత్రల వల్ల ఆమె శరీరంలో చైతన్యం లేదు. మెదడు పనిచేస్తున్నా. అతను ఆమె బ్లౌజు బటన్స్ విప్పేశాడు. అతని చేతులు ఆమె శరీరాన్ని తాకడంతో ఆమెలో చైతన్యం వచ్చింది. రెండు చేతులతో కావలించుకోవడంతో ఆమెకు మెలకువ వచ్చింది. పెదవుల మీద తాకడంతో లేచిపోయింది. ఎవరు అంది. ఆ మనిషి ఆమెను బెడ్ మీద పడేశాడు.
లీలకు సుమిత్రంత బలం లేదు, శరీర దారుఢ్యం లేదు. కానీ ఆమె మస్తిష్కానికి చాలా బలం ఉంది. ఒక్క లిప్తలో ఆమె శరీరంలోని రక్త ప్రసరణ అంతా ఆగిపోయింది. గుండె కూడా ఆగింది. ఒంట్లో అన్ని రక్తనాళాల్లో ఉన్న రక్తమంతా లిప్తలో చేతుల్లోకొచ్చేసింది. దాంతో ఆమెకు 4 రెట్లు బలం వచ్చింది. అతన్ని పురుగును దులపరించినట్లు దులిపేసింది. పెద్దగా అరిచింది. ఆ కేకకు మీ అమ్మగారు ఉలిక్కి పడ్డారు. మళ్లీ వాడు ఆమెను పట్టుకున్నాడు. ఇక ఆమెలో మిగిలింది ఫిజికల్ స్ట్రెంత్ కాదు, బతకాలనే బలం. ఆ మనోబలంతో వాణ్ణి తిరిగి తోసేసింది. ఇంకా పెద్దగా అరిచింది. అక్కడ మీ అమ్మగారు లేచి ఏంటమ్మా అనుకుంటూ వస్తోంది. దాంతో వాడు పారిపోయాడు. ఆ వెళ్లడం వెళ్లడం తిన్నగా ఎయిర్పోర్టుకి వెళ్ళిపోయాడు. గంట తర్వాత ప్లేన్లో కూర్చున్నాడు. ప్లేన్ మరో గంటన్నరలో మద్రాసు చేరింది. అతను ఎవరో కాదు, మీ అన్నయ్య బోసే. మా అన్నయ్య అని ఆశ్చర్యంతో అరిచింది లీల. అదే సమయంలో తలుపు తోసుకుని లీల కూడా వచ్చింది. దాంతో కృష్ణ ఉలిక్కిపడి ట్రాన్స్ నుంచి లేచిపోయాడు. లీలవైపు చూశాడు. మీరిక్కడేం చేస్తున్నారు అంది లీల. ఇద్దరూ కంగారు పడ్డారు. తను ట్రాన్స్లో చెప్పిన విషయాలు విన్నదేమోనని. గేమ్ ఎవరు నెగ్గారుదినా అంది లావణ్య మాట మారుస్తూ. మా మరిదిగారు. నువ్వు ఓడిపోయావా అన్నాడు కృష్ణ ఆశ్చర్యంగా. ఆ ఏంటో ఆట మీద మనసు లగ్నం చేయలేకపోయాను. క్షణక్షణానికి ఏదో డిస్టర్బెన్స్, ఆట మీద దృష్టి లేదు. రా మళ్ళీ ఆడదాం అంది లావణ్య. ఏం 100 రూపాయలు నేను టార్జాన్ గెలిచావనా అన్నాడు కృష్ణ. అవును, ఈసారి 200 పందెం అంది లావణ్య. ఇలా కృష్ణ లావణ్య కలిసి లీలను హాస్యంతో కన్ఫ్యూజ్ చేసేశారు. నాకిక ఆట మీద లేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటాను అంది లీల. అయితే మేం ఆడుకుంటాం అని లేచాడు కృష్ణ. కృష్ణ లావణ్య అవతల గదిలోకి వెళ్లారు. లీల కళ్ళు మూసుకుంది. కానీ నిద్ర రావడం లేదు. ఏవేవో ఊహకందని పిచ్చి భావాలొస్తున్నాయి. ఏదోగా ఉంది. ఎప్పుడూ తన మనస్సెంత కల్లోల పడలేదు. ఎందుకిలా అయిపోతోంది? ఆయనకు దృష్టిలేని రోజుల్లో కూడా ఇలా బాధపడలేదే. రోజూ హాస్పిటల్కి తిరిగే రోజును కూడా ఈ బాధ లేదు. కాని కళ్ళొచ్చాకనే తనకీ బాధ పెరిగింది. లేచింది. అవతల గదిలోకెళ్ళింది. టార్జాన్ కృష్ణ సీరియస్గా చెస్ ఆడుకుంటున్నారు. లావణ్య వాళ్ళిద్దరాటని చూస్తోంది. లావణ్య లావణ్య వెనక్కి తిరిగి చూసింది. గుమ్మం దగ్గర లీల నిలబడింది. ఏం వదినా మాట, ఇలా ఓ సరొస్తావా? లావణ్య లేచి వెళ్ళింది. ఇద్దరూ పరుపు మీద కూర్చున్నారు. లీల ఏం మాట్లాడలేదు. ఏంటొదినా, ఎందుకు పిలిచావు? నువ్వు మరోలా అనుకోనంటే ఒక మాట అడగనా? ఏంటి అంది లావణ్య. ఆయనకి ఆపరేట్ చేసి ఆ కళ్ళు తీసేసి మరో కళ్ళు పెట్టలేరు? గతుకుమంది లావణ్య. కృష్ణ చెప్పినవన్నీ ఆమె గాని వినేసిందా? ఏం లావణ్య, ఆయనకేమైనా ప్రమాదమా అలా తిరిగి ఆపరేట్ చేస్తే? లేదనుకో. అయితే డాక్టర్ గోపాలరావు గారిని సంప్రదిద్దామా? ఏమని చెప్పాలి? అయినా కళ్ళు దానం చేసే మనిషి దొరకద్దు. ఏమైనా సరే ఆ కళ్ళని చూడలేం లావణ్య.
నీదంతా ఫియర్ కాంప్లెక్సు. సరే, నీకంతగా భయం ఉంటే అలానే చేద్దాం. ఇక్కడ కష్టమేమో, కావాలంటే స్విట్జర్లాండ్ పంపిద్దాం. కానీ అంత డబ్బు? డబ్బు సంగతి నీకెందుకు, నేను చూసుకుంటా. అక్కడ నా క్లోజ్ ఫ్రెండ్స్ ఇద్దరున్నారు, అక్కడికి అన్నయ్యను పంపిద్దాం. ప్రమాదం రాదు కదా అని మళ్ళీ అడిగింది భయంగా. ఏం ప్రమాదం లేదు, గుండెకాయల్నే మార్చేస్తున్నారు. ఆఫ్టరాల్ కళ్ళని మార్చేయలేరు. అయితే 1-2 నెలలు పోయాక జరగాలి అంది లావణ్య. నీ ఇష్టం, ఎప్పుడు చేసినా సరే కళ్ళు మాత్రం మార్చాలి అంది నిశ్చలంగా. కృష్ణ, లీల లావణ్య వాళ్ళింట్లో 10 రోజులుండి వాళ్ళింటికి వెళ్ళిపోవడానికి తయారయ్యారు. వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే లావణ్యకు దుఃఖం ఆగింది కాదు. ఇక్కడే ఉండిపోకూడదన్నయ్యా అంది లావణ్య బాధని అణుచుకుంటూ. నాకు ఉండిపోవాలని ఉంది, కానీ అక్కడ ఇల్లు ఎంతకాలమైంది మేమిక్కడికొచ్చేసి. ఆ ఇల్లు అద్దెకిచ్చేయండి, మీరిక్కడ పైవాటాలో ఉండండి, మేం కిందకి మారిపోతాం. అదీగాక ఇక అక్కడ మాత్రం ఎవరున్నారు మీకు? మేం హైదరాబాదు వదిలి వెళ్ళిపోవడం లేదు కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు రాలేమా అంది లీల. అది కాదమ్మా, నా దురదృష్టం కొద్దీ బోస్ పోయాడు. ఆ అబ్బాయిలో వాణ్ణి చూసుకుంటూ గడుపుతున్నాను. అదీగాక మిమ్మల్ని మాకు భగవంతుడే చూపించాడనుకుంటాను. లావణ్య నిన్ను వదినా అని పిలుస్తోంది, కృష్ణబాబుని అన్నయ్య అంటోంది. ఏ జన్మలోనో మీరిద్దరూ మావాళ్లేనమ్మా. లేకపోతే వాడంత అకస్మాత్తుగా పోవడమేమిటి, వాడి కళ్ళని కృష్ణబాబుకి పెట్టడమేమిటి? నా మాట వినమ్మా, మీరిక్కడే ఉండిపోండి అంది లావణ్య తల్లి. చివరికి టార్జాన్ కూడా ఏడుస్తూ బ్రతిమలాడాడు. లీల ఎవరి మాటలు వినిపించుకునే స్థితిలో లేదు. ఇక్కడుంటే అనుక్షణం బోసు తన మీద చేసిన అత్యాచారమే గుర్తుకొస్తోంది. అది తను భరించలేదు. కాని లావణ్యను, ఆమె తల్లిగారిని, చిన్నవాణ్ణి వదిలి వెళ్లడానికి మనస్కరించడం లేదు. కృష్ణకు ఆ ఇంటికి వెళ్లడానికి బుద్ధి పుట్టడం లేదు. ఏముందక్కడా? అస్తమాను తను నవ్వుతూ అందర్నీ నవ్వించే సుమిత్రుందా? బావగారి ఆప్యాయతుందా? అదీగాక ఆ వంటిల్లు చూసినప్పుడల్లా ఆ దుర్మరణం దృశ్యమే గుర్తుకొస్తోంది. ఇక్కడ ఉండిపోతే సుమిత్రలేని లోటు లావణ్య తీరుస్తుంది. భవిష్యత్తులో ఎప్పుడో ఇలా సుమిత్ర తన నుంచి దూరమైపోతుందని దేవుడికి తెలిసే అలాంటి పోలికలు, మాటలు, చలాకీతనం, హాస్యోక్తులు గల మరో సుమిత్రను లావణ్య రూపంలో సృష్టించాడేమో. అయితే తను లీలకివ్వవలసిన స్థానం లీలకివ్వాలి. లీలకు బోసు వలన ఎలాంటి అన్యాయం జరిగిందో తెలుసు. కానీ ఆ భారాన్ని ఆమె జ్ఞప్తికి తెచ్చుకోవడం మానేసింది. ఎంత దివ్యదృష్టున్నా తనకు ఇష్టం లేందే ఆ వ్యక్తిగాని ఆ సంఘటనగాని కళ్లకు కనిపించదు. అందువల్లనే బోసు సుమిత్రను చంపేశాడనే విషయాన్ని చూడలేకపోతోంది. ఇక్కడగాని ఉన్నట్టయితే ఆ బెడ్రూమ్ని చూసినప్పుడల్లా బోసు గుర్తుకొస్తాడు. ఒకసారి కనిపించాడా ఫ్లాష్లా అన్ని విషయాలు తెలిసిపోతాయి.
కాని తనలోనే బోసు ఉన్నాడే కళ్ల రూపంలో, దీన్ని మాత్రం లీల భరించగలదా? మెల్లగా ఆమెను మార్చాలి. ఆ కళ్ళని చూసినా ఆమెలో ఎలాంటి చలనమూ రాకుండా చెయ్యాలి అనుకున్నాడు కృష్ణ. లావణ్య ఆమె తల్లి ఎంత బ్రతిమలాడినా వినిపించుకోకుండా ఇంటికి వెళ్ళిపోయారు. లావణ్య భరించలేకపోయింది. వారం రోజులు సెలవు పెట్టేసి కృష్ణ వాళ్ళింటికి వెళ్ళి అక్కడే ఉండిపోయింది. ఆమె ఇంట్లో ఉండడం వల్ల లీలకు కాలక్షేపంగానే ఉండేది. కానీ రాత్రుళ్ళు కృష్ణ పడకగదిలోకి వెళ్ళలేకపోయేది. లావణ్య ఎంత చెప్పినా వెళ్లేది కాదు. నిన్నిక్కడ ఒంటరిగా వదిలి నేనక్కడ పడుకోవాలా అనేది. తన వల్ల భార్యాభర్తలు దూరంగా ఉంటున్నారేమో అనే అనుమానంతో లావణ్య ఒక రాత్రి చెప్పా చేయకుండా 9 గంటలకు కృష్ణ వాళ్ల ఇల్లు విడిచిపెట్టి తనింటికి వెళ్ళిపోయింది. లావణ్యేది అన్నాడు కృష్ణ చాలాసేపటికి. ఎంతవరకు ఇక్కడే ఉండాలి, బాత్రూం గాని వెళ్ళిందేమో అంది లీల. అంతలో ఫోను. కృష్ణ అందుకున్నాడు. లావణ్య మాట్లాడుతోంది. రేపు ఉదయమే హాస్పిటల్కి వెళ్లాలన్నయ్యా, అందుకని వచ్చేశాను. మాతో చెప్పి వెళ్ళొచ్చుగా. చెప్తే మీరు వెళ్ళనిస్తారా? కృష్ణ ఊహించేశాడు ఎందుకామె వెళ్ళిపోయిందో. ఒక నిట్టూర్పు విడిచి ఊరుకున్నాడు. లీల టేబుల్ దగ్గర కాగితాలు సర్దుతోంది. కృష్ణ ఆమె వైపు సాలోచనగా చూశాడు. కథ రాయాలనుకుంటున్నావా లీలా? ఆ అంది వెనక్కి తిరక్కుండానే. కృష్ణ కుతూహలంగా చూశాడు. ఏ కథ అన్నాడు. ఇంకా నిర్ణయించుకోలేదు. అంటే ఇంకా ఆలోచించే స్థితిలోనే ఉన్నావన్నమాట. ఆలోచన కూడా కాదండి, ఏదో రాయాలనిపిస్తోంది. ఏం రాయాలో ఇంకా ఆకృతి ఏర్పడడం లేదు. సరే, నేను పడుకుంటాను, నీకు నిద్రొచ్చినప్పుడు వచ్చి పడుకో అని కృష్ణ పడగదిలోకి వెళ్ళిపోయాడు. లీల గతుక్కుమంది. వచ్చి పడుకో అంటే బెడ్రూంలోకి రమ్మంటున్నారా? ఒళ్ళంతా కంపించనారంభించింది. ఎలా వెళ్ళాలి? ఏం వెళితే? ఆయన నిద్రలో ఉండగా వెళ్ళి పడుకుంటే ఆయన కళ్ళు మూసుకునుంటారు. మూసుకున్నంతలో తన భ్రమ ఎలా పోతుంది? భ్రమ అన్కాన్షియస్గా అనుకున్న మాట గుర్తుకొచ్చింది. ఏమో, నిజంగా భ్రమేనేమో. ఆ కళ్ళు తనని నిజంగా భయపెట్టడం లేదేమో. తన భ్రమే తనని భయపెడుతుందేమో. మనసులో ఏర్పడిన భ్రమని తొలగించేసుకుంటే తను ఆయన తిరిగి మునిపట్ల బ్రతకగలరేమో. వెనకటంతటి ఆనందంతో కాపురం చేయొచ్చునేమో. ఆయన ఇప్పుడిప్పుడే సుమిత్ర షాకు నుంచి తేరుకుంటున్నారు. ఇప్పుడు తను తన మూర్ఖపు భ్రమతో ఆయన జీవితాన్ని తిరిగి నరకప్రాయం చేయకూడదు. ఈ భ్రమని శాశ్వతంగా దూరం చేసుకోవాలి. ఆమె మనసులో జరిగే ఆలోచన క్రమానికి, భావ సంచలనానికి పడకగదిలో పడుకుని ఆలోచిస్తున్న కృష్ణ నవ్వుకుంటున్నాడు. ఆ చిరునవ్వులో ఆయన ఎంత అందంగా ఉన్నారు అనుకుంది లీల. అందం అనే భావంతో ఆమె మనసులో వెనుకటి తీపి కలలు గుర్తుకొచ్చాయి. అత్తమామలు సుమిత్ర కలిసి తనకు శోభనం ముచ్చట చేయించిన మధురభావాలు గుర్తుకొచ్చాయి. ఎంత సింపుల్గా జరిగిపోయింది శోభనం. ఆయన తన చెయ్యి పట్టుకున్నప్పుడు, ముద్దు పెట్టుకున్నప్పుడు, కావలించుకున్నప్పుడు తన శరీరమంతట్లో జరిగిపోతున్న చిత్రమైన తీపి గుర్తులన్నింటినీ తన మస్తిష్కం మనిషికే అంతుపట్టని విధానంలో కోడ్స్ రూపంలో రికార్డు చేసేసుకుంటుందని లీలకు తెలీదు.
మస్తిష్కానికి నరాల ద్వారా పంపబడుతున్న ఈ కోడ్సు ఆ మనిషికే ఎందుకు తెలీదో ఇప్పటికీ శాస్త్ర విజ్ఞానానికి సరైన సమాధానం దొరకడం లేదు. శోభనం నాటి రాత్రి ఆయన అలాగే తీయగా నవ్వారు. ఆ నవ్వు తనని ఆ రాత్రంతా మత్తెక్కిస్తూనే ఉంది. ఆనాటి శోభనం గదిలో వాళ్ళిద్దరే ఉన్నారు. ఈవాళ ఇంట్లో ఇద్దరే ఉన్నారు. ఆయన నవ్వు మధురానుభూతుల్ని గుర్తుకు తెస్తోంది. మొట్టమొదటిసారిగా జీవితంలో తనకు కలిగిన పరవశత్వాన్ని మస్తిష్కం రికార్డు చేసుకుంది. మళ్లీ ఆ ఒంటరితనం, ఆ చిరునవ్వు వెనకటి వాతావరణాన్ని గుర్తుకు చేయడంతో ఆనాడు రికార్డు చేసుకున్న మస్తిష్కంలోని కోడ్స్ తిరిగి మధురానుభూతులుగా మార్చి లీలకు గుర్తు తెచ్చి శరీరాన్ని కదిపివేసింది. మనస్సు ఉద్రేకపడింది. మెల్లగా కాగితాలు వదిలి లైట్ సార్పి పడకగదిలోకి వెళ్ళింది. ఆయన మంచి నిద్రలో ఉన్నాడు. ఎంత హాయిగా సుఖంగా మధురంగా నిద్రపోతున్నారు. ఏ కలలు కంటున్నారో. మెల్లగా అతని పక్కలో పడుకుంది. కృష్ణ కదల్లేదు. ఆలోచిస్తూ అనుభూతుల్ని నెమరవేసుకుంటూ కృష్ణ పక్కలో నిద్రపోయింది. మనసు నిర్మలమైతే దుఃఖాలన్నీ నశిస్తాయి అని గీత చెప్తోంది. ఇలాంటి నిర్మలత్వంతో ఒకనాడు కాదు, 2 రోజులు కాదు, చాలా రోజులు అలానే కృష్ణ పక్కలో నిద్రపోయింది. కానీ అతను మెలకువగా ఉన్నప్పుడు మాత్రం పడుకునేది కాదు. అతను నిద్రపోయే వరకు చదువుకుంటూనో రాస్తూనో కాలం గడిపేది. అతను కళ్ళు మూసుకున్నాకే అతని దగ్గరకు చేరేది. ఒకనాటి అర్ధరాత్రి కృష్ణకు మెలకువ వచ్చింది. పక్కనున్న భార్యను చూశాడు. మనోనిగ్రహం ఉన్న శరీరాన్ని అదుపులోకి తెచ్చుకోలేకపోయాడు. లైటు వేసి ఆమె అందాన్నే చూస్తూ ఉండిపోయాడు. ఆమె పక్కలో కూర్చుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆనవాయితీ ప్రకారం కరెంటు పోయింది. దీపం ఆరిపోయింది. కృష్ణ ఆమె పక్కన పడుకున్నాడు. ఆమె చెకిళ్లను స్పృశించాడు. పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె నిద్రలోనే మత్తుగా అతని వైపు తిరిగింది. కృష్ణ ఆమెను తనలోకి ఇముడుచుకున్నాడు. లీలకు మెలకు వచ్చింది. కళ్ళు తెరిచింది. కానీ చీకటి. బయట నీలి ఆకాశం నుంచి పాలదారి పేలవంగా కాంతిని ప్రసారం చేస్తోంది. మీరా అంది అర్ధనిమిళిత నేత్రాలతో. కృష్ణ ఆమె పెదవుల్ని తన పెదవులతో కప్పేశాడు. ఆమె కూడా అతన్ని కావులించుకుంది. లీల మరింత దగ్గరగా అతన్ని కావులించుకుంది. కృష్ణ లీల ఒకటైపోయారు. కరెంటు కళ్ళు తెరిచింది. గదిలో లైటు లిప్తపాటులో వెలిగింది. పారవస్యంలో ఉన్న వాళ్ళిద్దరూ ఒకేసారి ఉలిక్కిపడ్డారు. కళ్ళు తెరిచారు. లీల ముఖం కృష్ణ ముఖాన్ని తాకుతూ ఉంది. ఆమె అతని ముఖంలోకి చూసింది. భయపెట్టినట్టు కళ్ళు మెరిశాయి. లీల అతన్ని భయంతో తోసేసింది. చప్పున బెడ్ మీద నుంచి లేచిపోయింది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో ఆమె గుండె బరువెక్కిపోతోంది. శరీరం కంపించిపోతోంది. నోట మాట రావడం లేదు. శరీరంలో అణువణువు భయంతో, సిగ్గుతో, జ్ఞాపకాల శూలపు పోట్లతో వణికిపోతోంది.
కృష్ణ మెల్లగా ఆమె దగ్గరకొచ్చాడు. లీలా అన్నాడు అనునయంగా. ప్లీజ్ అంది అర్థిస్తున్నట్టు. నేను లీలా? అవును అంది కళ్ళు మూసుకుని. కృష్ణ మృదువుగా ఆమె భుజాల మీద చేతులు వేశాడు. లీలా ఆమెను మరింత సున్నితంగా దగ్గరకు లాక్కున్నాడు. వద్దండి ప్లీజ్ అంది గాద్గాదికంగా. ఇక ఎప్పటికీ మనం ఇంతేనా లీలా? లీల మెల్లగా అతని చేతుల్ని విడిపించుకుంది. ఏం లీలా మాట్లాడావు? మెల్లగా వచ్చి కుర్చీలో కూర్చుంది. తలంచుకుని కింద గచ్చును చూస్తోంది. కృష్ణ నిట్టూర్పు విడిచి బెడ్ మీద కూర్చున్నాడు. కిటికీలోంచి చూస్తున్నాడు.